ప్రభుత్వ ఉద్యోగాలకు సన్నద్ధమయ్యే నిరుద్యోగ యువత సౌకర్యార్థం పారిశ్రామిక ప్రాంతంలో సింగరేణి యాజమాన్యం సెంట్రల్ లైబ్రరీని నిర్మించాలని AIYF జిల్లా ప్రధాన కార్యదర్శి మార్కపురి సూర్య డిమాండ్ చేశారు. బుధవారం గోదావరిఖని పవర్ హౌస్ కాలనీలోని జిల్లా గ్రంథాలయాన్ని AIYF నాయకులు సందర్శించారు. ఈ సందర్భంగా స్థానిక నిరుద్యోగ యువతతో మాట్లాడి గ్రంథాలయ సమస్యలు తెలుసుకున్నారు. అనంతరం మార్కపురి సూర్య మాట్లాడుతూ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో వేలాది మంది నిరుద్యోగ యువత ప్రభుత్వ ఉద్యోగాలకు సన్నద్ధమవుతున్నారని, వారికి సరిపడే వసతులతో కూడిన లైబ్రరీ స్థానికంగా లేకపోవడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. అరకొర వసతులతో సింగరేణి క్వార్టర్లో అద్దె ప్రాతిపదికన లైబ్రరీ నడుస్తుందని, దీన్ని బట్టే ప్రభుత్వానికి సింగరేణి సంస్థకు నిరుద్యోగ యువత పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థమవుతుందని పేర్కొన్నారు. సింగరేణి సంస్థ ప్రభుత్వం కలిసి అన్ని వసతులతో పారిశ్రామిక ప్రాంతంలో సెంట్రల్ లైబ్రరీని నిర్మించాలని డిమాండ్ చేశారు. స్థానిక ఎమ్మెల్యే RG1 GM చొరవ తీసుకొని సింగరేణి CSR నిధులతో సెంట్రల్ లైబ్రరీ నిర్మాణం జరిగేలా కృషి చేయాలని కోరారు. లేని పక్షంలో నిరుద్యోగ యువతతో GM కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
రామగుండం కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి గ్రంథాలయాన్ని సందర్శించడం కోసం ఈరోజు అఖిల భారత యువజన సమాఖ్యగా ఇక్కడికి రావడం జరిగింది. వేలాది మంది నిరుద్యోగులు పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నప్పటికీ వాళ్ళందరికీ సరిపోయేటటువంటి వసతులు లేకుండా అరకొర వసతులతో సింగరేణి క్వార్టర్స్లో కిరాయి ప్రాతిపదికన ఈ గ్రంథాలయాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. గతంలో అనేక సార్లు AIYFగా సింగరేణి C&MD గారిని కానీ ఇక్కడ ఉన్నటువంటి RG1 branch manager గారికి అనేక సార్లు వినతులు ఇవ్వడం జరిగింది. సింగరేణి కూడా రామగుండం ప్రాంతంలో సెంట్రల్ లైబ్రరీని నిర్మిస్తామని చెప్పి మాట ఇచ్చినప్పటికీ ఇప్పటికీ కూడా ఆ కల సాకారం కాలేదు. అఖిల భారత యువజన సమాఖ్యగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే విధంగా ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి భవనాలు అనేక భవనాలు ఖాళీగా ఉన్నాయి. ఒక పెద్ద భవనాన్ని తీసుకొని ఇక్కడ లైబ్రరీని ఏర్పాటు చేయాలి, లేదా ఉన్నటువంటి ఖాళీ స్థలంలో సెంట్రల్ లైబ్రరీని నిర్మించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం సివిల్స్లో ప్రిపేర్ అయినటువంటి అనేక మంది విద్యార్థులకు సింగరేణి నిధుల నుండి తలా 1,00,000 రూపాయలని చెప్పి సింగరేణి నిధులను ఎక్కడో ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులకు దారాదత్తం చేస్తూ ఉన్నారు. కానీ పారిశ్రామిక ప్రాంతంలో సింగరేణి బావిలో పనిచేస్తున్నటువంటి పిల్లల కోసం ఏర్పాట్లు చేయడంలో వాళ్ళు విఫలమవుతా ఉన్నారు. ఎక్కడో చదువుకునేటటువంటి విద్యార్థులకు డబ్బులు ఇచ్చినప్పుడు పారిశ్రామిక ప్రాంతంలో ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులకు ఎందుకు నిధులు ఖర్చు పెట్టరని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వెంటనే సింగరేణి సిఎస్ఆర్ నిధుల నుండి నిధులు మంజూరు చేసి గోదావరిఖని ప్రాంతంలో సెంట్రల్ లైబ్రరీని ఏర్పాటు చేయాలని చెప్పి, లేని పక్షంలో RG1 GM కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పి మేము హెచ్చరిస్తాం.
ఈ కార్యక్రమంలో AIYF తాళ్లపల్లి సురేందర్, రణవేణి సుధీర్ కుమార్, పాతరాజు, పోతరాజు, నాగరాజు, వినయ్, సాయి పాల్గొన్నారు.